ప్రభువైన యేసు రాకను స్తుతిస్తూ క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. క్రీస్తు రాకను స్వాగతిస్తూ ఆయా చర్చిల్లో అర్ధరాత్రి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు ప్రభువు జననాన్ని తెలియచేసేలా ప్రార్థనా మందిరాల్లో చేసిన ఏర్పాట్లు విశేషంగా ఆకట్టుకున్నాయి. దేవదూతలు, క్రిస్మస్ తాత వేషధారణలో చిన్నారులు అలరించారు. వారు ఆలపించిన భక్తి గీతాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఎంతో అలరించాయి. 150 సంవత్సరాలకు పైగా ఘన చరిత్ర కలిగిన ఒంగోలు జేఎంబీ చర్చిలో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, యువనాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి తదితరులు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
డిసెంబర్ 24వ తారీఖున ప్రత్యేకంగా ఒంగోలు పట్టణంలో జూవెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చిలో క్యాండిల్ లైట్ సర్వీస్ అనేది ఘనంగా జరుగుతుంటుంది. దానికి ఆనవాయితీగా మాగుంట కుటుంబం తరఫున నేను దాదాపు 25 సంవత్సరాలుగా వస్తూ ఉన్నాను.
సంఘ పనివారు, యవన బిడ్డలు, ఇంకా సహాయపడే ప్రతి ఒక్కరు కూడా దయచేసి కేక్స్ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
నేను ఈరోజు ప్రత్యేకంగా కూడా సోదరుడు యువనాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు కూడా రావటం కూడా జరిగింది. సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, కమిటీ సభ్యులందరూ, పాస్టర్ గారు ఆషీర్ పాల్ గారు వారు కూడా చక్కటి సందేశం ఇవ్వటం, చాలా చక్కటి vibration. You should always think that God is, Jesus is there. ఆయన చెప్పే సందేశాన్ని కూడా విని ఆయన ఆశీస్సులు ఇక్కడ.
అట్లాగే ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చే సంవత్సరం కూడా అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీ ప్రకారం మేము క్యాండిల్ లైట్ సర్వీస్ మేము జరిపించుకుంటూ ఉన్నాం. ఎన్నో ఆటంకాలు మాకు కలుగుతూ ఉన్నాయి, సాతాను శోధనలన్నీ వస్తున్నాయి. కానీ అయినప్పటికీ మేము వాటిని అన్నింటినీ దేవుని కృపలో అధిగమించి ఈ క్యాండిల్ లైట్ సర్వీస్ని మేము ఎంతో సక్సెస్ఫుల్గా, విజయవంతంగా మేము నిర్వర్తించాము. ఈ క్యాండిల్ లైట్ సర్వీస్కి ముఖ్యంగా అతిథులుగా విచ్చేసినటువంటి మాగుంట గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, తర్వాత.
ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. ఆ వెలుగును జ్ఞాపకము చేసుకుంటూ మేము కొవ్వొత్తులను వెలిగిస్తూ ఇతరులకు ఆ వెలుగునిస్తూ ఉంటాం. ఎందుకంటే యేసే సెలవిచ్చాడు, ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి మేము వెలుగును పొందుకొని ఇతరులకు వెలుగునీయమన్నాడు. కాబట్టి ఆ సందేశమును మేము మర్చిపోకుండా ఇతరులకు వెలుగు చూపించేవారిగా క్రైస్తవ సమాజం ఉన్నది. ఎన్నో సహాయ సహకారాలతో అనేకులకు సహాయపడుతూ బీదవారిని, బడుగు బలహీన వర్గ వాళ్ళకు ఎంతగానో.
అలాగే పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ సంఘ పక్షాన, స్టాండింగ్ కమిటీ పక్షాన, ఎగ్జిక్యూటివ్ పక్షాన శుభములు తెలియజేసుకుంటున్నాను. ఇలా ఇటువంటి క్రిస్మస్లు మా సంఘములో ఎన్నో జరగాలని నిత్యము మేము ప్రార్థన వాక్యము ద్వారా అగస్టీన్ గారు శిక్షణలో.